ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో బాబా వారిని తిరస్కరించుట దోషం. తప్పు చేయడం మానవ సహజం. తొందరపాటుతో తప్పు చేసినా దాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మన ప్రవర్తన మార్చుకోవాలి. కోపం మొదలైన బలహీనతల వల్ల తప్పులు చేస్తాం. కానీ దైవం పట్ల నమ్మకం, భక్తి ఉంటే నెమ్మదిగా మనల్ని మనం మార్చుకోగలుగుతాం. భక్తి లేకపోతే పాపపుణ్యాల మీద నమ్మకమే ఉండదు. బాబా తన దగ్గరకు వచ్చిన వారిలో చెడు తొలగించి మంచి దారిలో పెట్టేవారు. అలాగే నేను చేసినదేమీ తప్పు కాదు అని అహంకారంతో దైవం పట్ల నమ్మకం లేని వారిని కూడా దయామయుడైన సాయినాథుడు మంచి దారిలో పెట్టారు. దైవంపై నమ్మకం లేని వ్యక్తి భార్య ఎంతో భక్తురాలు కావచ్చు. కానీ ఆమె నిష్టగా చేసే పూజలు భర్తకు నచ్చవు. ఆమె తన సౌకర్యాలు చూడకుండా సమయమంతా బాబా పూజలో వృధా చేస్తూ ఉంది అని కోపిస్తూ ఉంటారు చాలామంది. అది చాలా తప్పండి. మన కోసమే కదా.